నమస్తే, welcome to Four Sides T V. నేను మీ వాసుదేవన్. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా మనం ఈరోజు పూర్వపు విజయనగరం జిల్లా గజపతి నగరం అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. ఈ నియోజకవర్గంలో మొత్తం ఐదు మండలాలు ఉన్నాయి. గజపతి నగరం, బొండపల్లి, గంట్యాడ, దత్తిరాజేరు, జామి. ఈ జామి మండలంలో పన్నెండు గ్రామాలు మాత్రమే ఇందులో ఉంటాయి. మొత్తం రెండు వందల అరవై నాలుగు పోలింగ్ బూత్స్ ఉంటే టోటల్ ఓటర్స్ రెండు వేల ఇరవై రెండు జనవరి ఐదు నాటికి రెండు లక్షల ఐదు వేల మంది ఉన్నారు. అందులో మేల్ వచ్చేప్పుడు మేల్ ఓటర్స్ లక్ష వెయ్యి అయితే ఫీమేల్ ఓటర్స్ లక్ష నాలుగు వేలకు మూడు వేలు ఎక్కువ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి ఐదు సార్లు, కాంగ్రెస్ పార్టీ ఐదు సార్లు, ఇండిపెండెంట్ రెండు సార్లు, జనతా పార్టీ ఒకసారి, ప్రజా సోషలిస్ట్ ఒకసారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకసారి గెలిచారు ఇక్కడి నుంచి. సో ఈ నియోజకవర్గంలో ఏంటంటే తూర్పు కాపుల డామినేషన్ చాలా బలంగా ఉంటుంది. Thirty two point two three percent ఉన్నారు. కొప్పుల వెలమలు కూడా నెక్స్ట్ ఆక్యుపై చేస్తారు, twenty three point two eight percent. Next మిగిలిన నియోజక సామాజిక వర్గాలు వస్తే మాల సెవెన్ పాయింట్ సెవెన్ త్రీ, యాదవులు సిక్స్ పాయింట్ జీరో సెవెన్, తెలగ బలిజ Kapu three point four one, రజకులు three point three four, ఇతర కులాలు three point zero eight percent ఉన్నాయి. ఈ నియోజకవర్గానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఒకే ఒక్కసారి మరి ఇక్కడ ఎస్సీ అభ్యర్థి సరే ఒకసారి గెలవటం మనం చూడొచ్చు. తూర్పు కాపులు తొమ్మిది సార్లు, క్షత్రియులు నాలుగు సార్లు గెలిచారు. ఇక్కడ ఈ ప్రత్యేకత గురించి మాట్లాడుకునేప్పుడు క్షత్రియుల percentage just one point one three percent, but నాలుగు సార్లు గెలిచారు ఇక్కడి నుంచి. అంటే ఆ నియోజకవర్గం కులాల్ని ఎప్పుడు పట్టించుకోవాలా, తక్కువ సంఖ్యలో ఉన్నారా అనేది పట్టించుకోవట్లా, వాళ్ళ క్యాండిడేట్స్ వంక చూశారనే దానికి ఇది నిదర్శనం. పంతొమ్మిది వందల యాభై ఐదులో కుసుమ్ గజపతిరాజు గారు, ఆమె ప్రజా సోషలిస్ట్ పార్టీ నుంచి గెలిచారు, క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన కుసుమ్ గజపతిరాజు గారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు ఇదే ద్విసభ్య నియోజకవర్గం కూడా అవటం మూలాన గంట్లాన సూర్యనారాయణ గారు గెలిచారు, ఎస్సీ ప్రజా సోషలిస్ట్ పార్టీ. యాభై తొమ్మిది ఉప ఎన్నిక జరిగితే తాడి సన్యాసి అప్పలనాయుడు గారు ఇండిపెండెంట్గా గెలిచారు, తూర్పు కాపు. ఆయనే కాంగ్రెస్ పార్టీ నుంచి నైన్టీన్ సిక్స్టీ టూలో కూడా గెలిచారు. Nineteen sixty seven nineteen seventy two క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన పెనుమత్స సాంబశివరాజు గారు, ఈయన శిష్యుడే బొత్స సత్యనారాయణ గారు. ఈయన రెండు సందర్భాల్లోనూ ఒకసారి ఇండిపెండెంట్గాను ఒకసారి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు. సెవెంటీ ఎయిట్లో వంగపండు నారాయణ అప్పలనాయుడు గారు జనతా పార్టీ అభ్యర్థిగా కొప్పుల వెలమ సామాజిక వర్గం నుంచి గెలిచారు. నెక్స్ట్ నైన్టీన్ ఎయిటీ త్రీలోనే జంపన సత్యనారాయణరాజు గారు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన జంపన సత్యనారాయణ గారు తెలుగుదేశం నుంచి గెలిస్తే, మళ్ళీ వంగపండు నారాయణప్పల నాయుడు గారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు, కొప్పుల వెలమ. ఇక పడాల అరుణ గారు చాలా prominent political personality from this assembly segment. ఆమె మినిస్టర్గా కూడా చేశారు. Nineteen eighty nine, nineteen ninety four, two thousand four మూడు సందర్భాల్లో కూడా ఆవిడ తెలుగుదేశం అభ్యర్థిగా ఇక్కడ గెలుపొందారు, తూర్పు కాపు. నైన్టీన్ నైన్టీ నైన్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పుల వెలమ సామాజిక వర్గానికి చెందిన తాడి సన్యాసి అప్పలనాయుడు గారు గెలిచారు ఇక్కడ. రెండు వేల తొమ్మిదిలో బొత్స అప్పల నరసయ్య గారు, రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన బొత్స అప్పల నరసయ్య గారు, బొత్స సత్యనారాయణ గారి సోదరుడు, వారు ఇక్కడి నుంచి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి, పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి. రెండు వేల పద్నాలుగులో మాత్రం డాక్టర్ కొండపల్లి అప్పలనాయుడు గారు తెలుగుదేశం నుంచి గెలిచారు. సర్జన్గా ఆయనకు మంచి పేరుంది. తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన కొండపల్లి అప్పలనాయుడు గారు రెండు వేల పద్నాలుగు. ఇది గజపతి గజపతి నగరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి.